సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ధుని ధ్వనిలో మన జీవితంలో మనం భక్తి మార్గంలో వేసే చిన్ని అడుగులు ఎంతటి పెద్ద మార్పులు తీసుకువస్తాయో తెలుసుకుందాం. ఓం సాయిరాం. మనలో చాలామంది ఇలా అనుకుంటాం, భక్తి అంటే పెద్ద పెద్ద తపస్సులు, దీక్షలు, యాగాలు చెయ్యాలేమో అని. కానీ సాయిబాబా ఇలా చెప్పారు, చిన్న చిన్న భక్తి చర్యలే జీవితాన్ని మార్చగలవు. ఒక చుక్క నీరు సముద్రాన్ని నింపలేకపోయినా చుక్క చుక్కగా వర్షం పడితేనే నేల తడుస్తుంది. అలాగే రోజువారీ చిన్ని భక్తి చర్యలు మన హృదయాన్ని తడిపి మన భక్తి సముద్రాన్ని నింపుతాయి. దీనికి సంబంధించి సాయిబాబా జీవితంలో ఎన్నో చిన్న ఉదాహరణలు ఉన్నాయి. ఒక ముద్ద అన్నం నైవేద్యంగా సమర్పించిన గృహిణి ఇంటికి శాంతి, సంతోషం శాశ్వతమైంది. బాబా వద్ద కూర్చుని నిశ్శబ్దంగా గడిపిన భక్తుని మనసు ప్రశాంతమైంది. రోజుకు ఒకసారి సాయిరాం అనడం ద్వారా అనేక మంది భక్తుల హృదయంలో భక్తి జ్వాల వెలిగింది. దైవానికి వస్తువు పరిమాణం ముఖ్యం కాదు, భక్తి పరిమళం ముఖ్యం. ఈ సత్యాన్ని మనకు సుదామ శ్రీకృష్ణుల కథ మరింత స్పష్టంగా చెప్తుంది. సుదాముడు ఓ పేద బ్రాహ్మణుడు. పాత స్నేహితుడైన ద్వారకాధీశుడు అయిన శ్రీకృష్ణుని కలవడానికి వెళ్ళాడు. తన దగ్గర ఇచ్చేందుకు ఏమీ లేక ఒక చిన్న బుట్టలో ఒక పిడికెడు అటుకులు పెట్టుకుని వెళ్ళాడు. శ్రీకృష్ణుడు అతనికి ఎదురు వెళ్ళి ప్రేమతో గాఢాలింగనం చేసుకున్నాడు. ఏమి తెచ్చావు నా కోసం అని అడిగితే మన సుదాముడు చాలా మొహమాట పడ్డాడు. కాని శ్రీకృష్ణుడు చనువుగా ఆ పిడికెడు అటుకులను ఎంతో ప్రేమతో తిన్నాడు. ఆ అటుకులు అటుకుల నిండా నిండి ఉంది. అందుకే కృష్ణుడంతటి వాడు ఆనందంగా స్వీకరించాడు. ఆ భక్తి ఫలితంగానే కృష్ణుడు సుదాముడి ఇంటి సుదాముడి ఇంటిని ధన సంపదలతో నింపేశాడు. సుదాముడు ఇచ్చింది చిన్నదే, కానీ భక్తి మహత్తరమైనది. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఈ రకంగా చెప్తారు, పత్రం పుష్పం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి. భక్తితో ఇచ్చిన ఒక ఆకు, పువ్వు, పండు, నీరు కూడా నేను సంతోషంగా స్వీకరిస్తాను. ఈరోజు మనకు బాబా, శ్రీకృష్ణ పరమాత్మ ఇద్దరూ చెప్పే సందేశం ఒకటే. భక్తి అంటే ఆ వస్తువు యొక్క గొప్పతనం కాదు, మనసు యొక్క గొప్పతనం. ప్రతిరోజు భక్తితో కూడిన ఓ చిన్న చర్య చేయండి. ఒక స్మరణ, ఒక మంత్రం, ఒక చిన్న సహాయం. అవి కలిపి మీ జీవితంలో పెద్ద మార్పులు తీసుకుని వస్తాయి. ఈ ఆదివారం మనమందరం భక్తి మార్గంలో కనీసం ఒక చిన్న అడుగు వేయడానికి ప్రయత్నం చేద్దాం. చిన్న అడుగులే పెద్ద మార్పులు. మరలా కలుద్దాం మరో భక్తి ధ్వనితో. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.